Hey guys, welcome to ajEverything. ఈరోజు ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో పాయసాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకప్పుడు పూర్వంలో అయితే ఎక్కువగా సగ్గుబియ్యం పాయసంని చేసుకొని తినేవారు. ఇప్పుడు సేమియా వచ్చేసింది, కానీ ఒకప్పుడు మాత్రం సగ్గుబియ్యంతోనే పాయసం అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉండేవారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇప్పుడైతే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగా చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. మీడియం సైజులో ఉండే సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను టీ కప్ సైజ్తో కొలతలు అనేవి చెప్తానండి. నేనైతే ఈ టీ కప్తో అయితే 2 కప్పుల సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. మీడియంగా ఉండే సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇందులో చిన్నవి ఉంటుంది, ఇంకాస్త పెద్దవి కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా 2 కప్పుల సగ్గుబియ్యం వేసుకొని చక్కగా కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని చక్కగా నానపెట్టుకోవాలి. నానపెట్టుకోవటం వలన మనం సగ్గుబియ్యాన్ని ఉడికించేటప్పుడు చాలా తొందరగా అయిపోతుందన్నమాట. నానపెట్టకుండా డైరెక్ట్గా మనము చేసుకున్నామనుకోండి, కాస్త టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది, టైం అయితే ఎక్కువ పడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా నేను ఒక 2 గంటల వరకు అయితే నానపెట్టుకున్నాను. ఒక 1 అవర్ అయినా నానపెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా నానపెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ పాయసంలో వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. అదేవిధంగా కిస్మిస్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని, అదేనండి బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ని కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో అయినా తీసేసుకోవాలి. ఈ విధంగా నేనైతే ఈ కప్లోనే తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఇంకాస్త నెయ్యి అనేది ఉంటుందండి. మీరు సపరేట్గా ఫ్రై చేసేసుకొని వేరేగా ఉడికించుకోవాలి సగ్గుబియ్యాన్ని అనుకుంటే కూడా అవుతుంది. నేనైతే ఈ విధంగా ఎందులో ఫ్రై చేశానో అందులోనే ఇంకాస్త కొంచెం నెయ్యి అయితే ఉంటుంది కదా, అందులోనే ఉడికించుకోవడానికి అని చెప్పి నీళ్లు కూడా వేసేసుకున్నాను. నేను ఏ టీ కప్ సైజ్తో అయితే తీసుకున్నానో ఆ టీ కప్ సైజ్ తోటిని ఒక కప్పుకి 3 కప్పుల వరకు అయితే నీరైతే వేసుకున్నాను. ఇక్కడ మొత్తం నేను 6 కప్పుల నీళ్ళైతే వేసేసుకొని అందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చాలా తొందరగా అయితే ఉడికిపోతుందండి, ఎందుకంటే మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్నాం కాబట్టి తొందరగా అయితే ఈ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చక్కగా కుక్ అయిపోయిన తర్వాత కలర్ అనేది చూడండి కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా రావాల్సి ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పంచదారని వేసేసుకుందాం. ఇక్కడ నేను ఏ టీ కప్ సైజ్తో అయితే కొలతలు తీసుకున్నానో ఆ టీ కప్ సైజ్ తోటి 2 కప్పుల వరకు పంచదార వేసుకున్నానండి. కరెక్ట్ క్వాంటిటీ అనమాట, సరిగ్గా సరిపోతుంది. నేను తీసుకున్న సగ్గు బియ్యానికి అయితే సరిగ్గా సరిపోతుంది. మీరు ఇంకెక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు, హెల్దీ కదా, బెల్లంతో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చక్కగా కలిపేసాను. తర్వాత వచ్చేసి ఇలాచీ పౌడర్ని కూడా ఇందులో వేసుకోండి. నేను ఇలాచీ షుగర్ని పౌడర్ చేసేసుకొని ఇందులో కలిపేసాను. ఈ విధంగా వేసేసుకొని ఇంకోసారి చక్కగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా, అదేనండి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసాను. మీరు పూర్తిగా పాయసం అయిపోయిన తర్వాత కూడా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే పాలని వేసుకుంటున్నాను. ఎంత ఎక్కువ పాలు ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పాలల్లో కొంచెం ఉడికితే సరిపోతుందన్నమాట. పాయసం సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే అడుగు అంటే ఛాన్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకోసారి అయితే చక్కగా కలిపేసానండి. దగ్గర ఉండి ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. చక్కగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం పాలనైతే వేసేసుకున్నాం కాబట్టి కొంచెం ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసేయండి స్టవ్ని. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అందులో కొంచెం టేస్టీకి కొంచెం ఉప్పు అనేది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాతనే ఉప్పును వేసుకోండి, లేకపోతే పాలనేది విరిగిపోతుంది. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిపేసాను. ఈ సగ్గుబియ్యం పాయసం చల్లారుతున్న కొలది థిక్గా అయిపోతుందన్నమాట, ముద్దగా అయిపోతుందండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. చల్లారి తర్వాత ఈ విధంగా ముద్దగా అయితే అయిపోయింది. మీకు కొంచెం ఇంకా వాటర్ వాటర్గా కావాలి, కొంచెం లిక్విడ్లా కావాలి అనుకుంటే కాచి చల్లార్చిన పాలను కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఈ విధంగానే ఉంచేసుకుంటున్నాను. నాకైతే ఈ థిక్నెస్ సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పంచదారకి బదులుగా బెల్లం కూడా వేసుకొని చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది షుగర్ కంటేని. కానీ చాలామందికి బెల్లంతో చేస్తే నచ్చరు, కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగా వైట్ కలర్లో ఉంటే చాలామంది ఇష్టపడతారనమాట. ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం చల్లారిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.